Hi friends, Bala Murugan Energy Crystals నుంచి ఈరోజు ఈ దేవదారు మాల గురించి చెప్పుకుందాము. ఇవి హిమాలయాల్లో ఈ దేవదారు చెట్లు ఉంటాయి. ఈ చెట్ల మీద యక్షులు జపం చేస్తూ ఉంటారు, వాళ్ళు అక్కడే ఉంటారు. ఈ మాలలో యక్షుల యొక్క ఎనర్జీ, దేవదారు యొక్క ఎనర్జీ నిక్షిప్తమై ఉంటుంది. ఈ మాలని మీరు జపానికి, ధ్యానం చేసేటప్పుడు లేదా గాయత్రి మంత్రం ఏదైనా చేసినా, గురు గాయత్రి కానీ, సూర్య గాయత్రి కానీ, ఇంద్ర గాయత్రి కానీ ఏది చేసినా మనం ఈ మాల పట్టుకుని చేస్తే ఆ మంత్రం యొక్క ఎనర్జీతో మనకి ఏదైతే పని కావాలో ఆ పని పూర్తిగా సఫలీకృతం అవుతుంది. ఇది ఎక్కువగా మనీకి, ఆధ్యాత్మికతకు పనిచేస్తుంది ఈ మాల. ఈ మాలలో మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు శ్రీం బ్రిజీ మంత్రాన్ని ఒక 21 సార్లు అనుకుని కనుక వెళ్తే శ్రీం బ్రిజీ, శ్రీం బ్రిజీ, శ్రీం బ్రిజీ, శ్రీం బ్రిజీ, శ్రీం బ్రిజీ అని ఒక 21 టైమ్స్ కనుక అనుకుని మీరు బయటికి వెళ్తే తప్పనిసరిగా ఆ పని, అది పెళ్లి విషయం కావచ్చు, మీ కూతురు పెళ్లి విషయం కావచ్చు, లేకపోతే బ్యాంక్ వెళ్ళొచ్చు డబ్బు కోసం, లేకపోతే లోన్ కోసం వెళ్ళొచ్చు, లేకపోతే వ్యాపారం, మీ సొంత వ్యాపారం కోసం వెళ్ళొచ్చు, ఎక్కడికైనా కానీ ఏ పని మీద వెళ్ళినా తప్పనిసరిగా ఈ మాల ఎనర్జీతో మీకు ఆ పని జరుగుతుంది. ఇది జపానికి, ధ్యానానికి తప్పనిసరిగా దీన్ని వాడండి. ఈ దేవదారు మాలని మీకు అన్ని విధాలుగా పనిచేస్తుంది. దీనిలో ఎనర్జీ కూడా మీరు లోపలికి తీసుకుంటాం, ఇంటేక్ తీసుకుంటాం, అక్కడ ఉన్న సరికాని విషయాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. నమస్తే ఫ్రెండ్స్.